గుంటూరు పరిధిలోని పలకలూరులో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు యేరువ కోటిరెడ్డి మెమోరియల్ స్కాలర్షిప్ ను పంపిణీ చేశారు. నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, వైకేఆర్ ట్రస్ట్ నిర్వాహకులు ఏరువ సాయిరాం, సీనియర్ న్యాయవాది పోలూరు వెంకటరెడ్డి, ప్రముఖ నటి భాను తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మొత్తం పదహారు వందల మంది విద్యార్థులకు నలభై ఐదు లక్షల విలువైన మెరిట్ స్కాలర్షిప్లు అందజేశారు. విద్య ద్వారానే సమాజాభివృద్ధి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. పేదల విద్యాభివృద్ధికి దాతలు ముందుకు రావాలని సూచించారు. అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని గుర్తించి వారి విద్యాభివృద్ధికి కృషి చేయడం జరిగిందని ఏరువ సాయిరాం తెలిపారు. ఉద్యోగపరంగా పూర్తిగా స్థిరపడే వరకు ఆర్థిక సాయం అందిస్తామని చెప్పారు. పేదల విద్యాభివృద్ధికి కృషి చేస్తున్న సాయిరాం అందరికీ ఆదర్శమని పోలూరు వెంకటరెడ్డి తెలిపారు.
కార్యక్రమాలకు ఇచ్చేసి మన స్టూడెంట్స్ ని మనల్ని ఎంతో ప్రోత్సహిస్తూ.
Lake Superior.
And the next question is,
What is the name of Krishna's conch? Conch అంటే శంఖం. Five B J P.
Right answer.
Next question. Who won?
What is the capital of Canada? I repeat the question. What is the capital of Canada?
మరొకసారి బిగ్ క్లాప్స్, ఎందుకంటే సడన్ గా చెప్పా వచ్చేసారు. శ్రీ సోమసాని ఝాన్సీ గారిని ఒక రెండు నిమిషాలు.
కృతజ్ఞత, మనకెప్పుడు ఆ కృతజ్ఞత భావం అనేది ఉండాలి.
వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్ కూడా ఇవ్వగలరు.
సరే, వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటూ వారు జీవితంలో సు- సుఖంగా ఉన్నావా లేదా అని చూసుకొని ఎక్కువ మంది వెళ్ళిపోయే పరిస్థితి ఈరోజు ఈరోజు చూస్తా ఉన్నాం. అలా కాకుండా సాయిరామ్ గారు మనకి సొసైటీ ఇంత ఇచ్చింది, మనకి అందరూ కూడా కష్ట అందరూ ట్యాక్స్ ట్యాక్స్ కట్టిన వారు కానీ, గవర్నమెంట్ నుంచి కానీ, అన్ని వైపుల నుంచి కూడా నాకు మంచి జరిగింది కాబట్టి నేను ఇంతగా అభివృద్ధి చెందాను, ఇంతగా అమెరికా వెళ్ళినా కానీ సంపాదించుకోగలిగాను అని గుర్తించి గుర్తుంచుకొని నాలాగా ఇంకా పది మంది పది మంది కూడా బాగా చదువుకోవాలి, బాగా పైకి రావాలనే ఆశ ఆశతో ఆశయంతో ఈరోజు ఆయన దాదాపుగా యాభై లక్షల రూపాయల దాకా పదిహేను వందల ఇరవై ఐదు మంది విద్యార్థులకి ఇవ్వడం జరుగుతూ ఉంది. మామూలుగా అయితే ఈ డబ్బులు యాభై యాభై ఐదు లక్షలు ఆయన వేరే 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 ఇంకొక అమెరికాలో ఇంకో అపార్ట్మెంట్ కన్నా ఇంకో ఇల్లు లేకపోతే ఇంకో స్థలం ఏదో కనుక్కో కొనుక్కుంటే వారి కుటుంబ సభ్యులు కూడా చాలా సుఖంగానే బతకచ్చు. కాదు, మనకి ఇచ్చిన దాంట్లో కొద్దో గొప్ప మనం కూడా వెనక్కి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన చేస్తా ఉన్నారు. ఆయన స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ఇక్కడ ఉన్న విద్యార్థులందరినీ కూడా కోరుతా ఉన్నాం. అందరికీ ఉండేది ఏమిటంటే ఇక్కడ చదువుకునే విద్యార్థులకు కానీ లేకపోతే ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ, సరే గవర్నమెంట్ వైపు నుంచి స్కాలర్షిప్స్ వస్తున్నాయి, ఇది వస్తున్నాయి, సరే మనం పరి మనం చదువుకుంటున్నాము, చదువుకున్న తర్వాత అయిపోయింది, అయిపోయిన తర్వాత మనకి దీనికి సంబంధం లేదన్నట్లు ఉండే పరిస్థితి ఉండకుండా, లేదు మనం కూడా సొసైటీకి వెనక్కి ఇవ్వాలి అనేది ఇక్కడ ఈ ఏజ్ నుంచి మనం నాటితే తప్పించి అది పెద్ద అయిన తర్వాత ఉండదు. కాబట్టి దయచేసి ఇక్కడికి వచ్చిన టీచర్స్ అందరూ కూడా తీసుకొచ్చారు మంచిగానే స్టూడెంట్స్ ఇక్కడికి తీసుకురావడంతో పాటు వారికి ఈ ఆలోచనని కొద్దిగా ఇంతమంది ఇన్ని ఇంత ఇంతమంది కష్టంతో చదువుతున్నా చదువుతున్నారు అనేది ఒకసారి గుర్తు చేయాలి. వాళ్ళ
చదువుతున్నారంటే దేనికి చెప్తారు? మనీ కోసం అనే చెప్తారు. బట్ ఏ ఫీల్డ్ వల్ల అయినా మనీ వస్తుంది, కానీ ఎడ్యుకేషన్ ఉంటే మనీతో పాటు రెస్పెక్ట్ కూడా వస్తుంది. ఇది మెయిన్ గా మీరు గుర్తుపెట్టుకోవాలి. అందరూ చదవండి చదవండి అంటారని కాకుండా, because ఎందుకు అందరు చెప్తారు అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలి. మీ స్టేజ్ దాటి వస్తారు ప్రతి ఒక్కళ్ళు, మీ మంచి కోసమే చెప్తారు. అండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ కి స్కాలర్షిప్ అంటే అది మాటలు కాదు. Congratulations everyone. ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అనేది గవర్నమెంట్ మనకు అందిస్తున్నందుకు మనం చాలా గ్రేట్ఫుల్ గా ఉండాలి. గవర్నమెంట్ నుంచి మనకి ఇంత సపోర్ట్ వస్తుంది, మీ టీచర్స్ నుంచి, మీ స్కూల్స్ నుంచి, మీ పేరెంట్స్ నుంచి ఇంత వస్తున్నప్పుడు మీరు కూడా వాళ్ళకి రిటర్న్ లో ఒక మంచిగా చదువుకొని ఒక మంచి జాబ్ తోనో లేకపోతే మీరు ఏ స్ట్రీమ్ లో వెళ్ళాలనుకుంటున్నారో ఆ స్ట్రీమ్ లో టాప్ లో ఉండి చూపించాలి. సో ఇంతే నేను చెప్పగలను. Education is very important. It brings you respect and money, రెండు గుర్తుపెట్టుకోండి. అండ్ ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. Thank you uncle, thank you for having me here. అందరికీ thank you so much.
సో నేను నా పేరు సాయిరామ్ ఏరువా, ఎన్ఆర్ఐని. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ఊర్లో స్కూల్ కట్టిస్తానని ప్రామిస్ చేసి తొంభై ఎనిమిదిలో అమెరికా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇక్కడికి వచ్చి స్కూల్ స్థలం కొని కట్టించడం జరిగింది అందరి సహాయంతో. దాని తర్వాత నుంచి స్కాలర్షిప్స్ ఇవ్వడం మొదలుపెట్టాము. ఫస్ట్ మా ఊర్లో మొదలుపెట్టి తర్వాత రెండు వేల పన్నెండు నుంచి చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో నుంచి స్కూల్స్ తీసుకొని ఈ రోజు యాభై యాభై స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి మనం స్కాలర్షిప్స్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాం. వాళ్ళు కాకుండా ఇంటర్మీడియట్, బీటెక్, ఎంబీబీఎస్, బీఎస్సీ ఇట్లా అదర్ కేటగిరీస్, పాలిటెక్నిక్ చదువుతున్న వాళ్ళందరికీ ఒక ఐదు వందల మందికి సుమారు నాలుగు వేలు ఐదు వేల రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది నేను పర్సనల్గా అడాప్ట్ చేసుకున్నాను. ఏంటంటే వాళ్ళు ఆర్ఫన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే సింగిల్ పేరెంట్ అయి ఉండొచ్చు. వాళ్ళని తీసుకొని నేను కంప్లీట్ ఫీజు వాళ్ళకి పే చేసి వాళ్ళ ఎడ్యుకేషన్ సపోర్ట్ చేస్తున్నాను. ఇది చిన్న హెల్ప్ అంతే. దేశం నాకు లైఫ్ ఇచ్చింది, so I'm giving back little అన్న చిన్న ప్రయత్నం అంతే. వాళ్ళందరూ చదువుకోవాలి, చదువుకుంటే గొప్పగా మన దేశం అభివృద్ధి చెందుతుంది. జస్ట్ హెల్ప్ చేయాలన్న సెల్ఫిష్నెస్ అంతే. అది
ఎంతమందితో స్టార్ట్ చేశారు? ఇప్పుడు ఎంతమందికి చేరుకుంది? ఎంత అమౌంట్?
మేము రెండు వేల ఒకటి నుంచి స్కూల్ స్టార్ట్ అయింది, మేము కట్టించిన స్కూలు. అప్పుడు ఓన్లీ మా ఊరు స్కూల్లోనే చేసాము. అప్పటి నుంచి ఇక వంద, రెండు వందలు, మూడు వందలతో మొదలై ఈ రోజు పదిహేను వందలు, పదహారు వందల నెంబర్కి చేరుకుంది. ఇది ఇంకా ఇంకా పైకి వెళ్ళాలని, వీళ్ళు నన్ను ఎక్కువ ఛాలెంజ్ చేయాలని, నేను అలాగే బిజినెస్లో గ్రో అయ్యి ఇంకా తీసుకొచ్చి వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఎక్కువ మందికి హెల్ప్ చేయాలనేది కోరిక, సంకల్పం. సో ఫ్యూచర్లో కూడా నేను ఇక్కడికి ఒక సిక్స్ మంత్స్ వచ్చి ఇక్కడ ఉండి కొన్ని గ్రామాలను తీసుకొని ఆ గ్రామాల్లో స్కూల్స్లో ఎలా జరుగుతుంది, నేనేమన్నా కోచ్ చేయొచ్చా వాళ్ళకి, నా టీముని పెట్టి కొంచెం ఎంకరేజ్ చేసి ఎడ్యుకేషన్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలనేది నా ఫైనల్ గోల్. అది సింపుల్ గోలు. బట్ అందరూ తలా ఒక చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఎవరు చేయగలిగితే వాళ్ళు ఒక ఫీజు ఇవ్వగలిగినా మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. మన బ్యాంకులో ఎంత డబ్బులున్నా అవి పెద్ద ఉపయోగం లేదు. ఒక్క మనిషికి మీరు ఒక ఫీజు కట్టగలిగితే దాంట్లో వచ్చే happiness is is immeasurable and priceless. So ప్రతి ఒక్కళ్ళు కుదిరినంత మీరు చేయగలిగితే మీ మీ ఊర్లో మీకు తెలిసిన వాళ్ళు ఫీజు కట్టలేకపోవచ్చు, చాలామంది ఇబ్బంది పడవచ్చు. మీ సహాయం మీరు చేస్తే మన దేశం గొప్ప దేశంగా అభివృద్ధి చెందుతుంది. ఆల్రెడీ మన డెవలప్డ్ కంట్రీ అవుతుంది. ఇంకా మంది ఎక్కువ మంది చదువుకుంటే అబ్దుల్ కలాం లాగా అయితే మన దేశం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. Thank you sir, మీరు అందరూ వచ్చి సపోర్ట్ చేశారు. మీరు all media, I want to thank you. ఎందుకంటే మీరు ఇలాంటి ప్రోగ్రాంలు ఎంకరేజ్ చేస్తే ఎవరో ఒక్కళ్ళు ఇంపాక్ట్ అయినా కూడా మీ ప్రయత్నం ఇంత మూడు గంటలు మీరు వెయిట్ చేసినందుకు మన దేశానికి మీరు రియల్ సేవ్ చేసిన రియల్ హీరోస్ మీరు. సినిమాల్లో ఉన్న వాళ్ళు కాదు, మీరు రియల్ హీరోస్. Because మీరు న్యూస్ కవర్ చేస్తారు. మీరు కొంతమందికి బాగుండలేదు, వాళ్ళ ఫీజులు కట్టాలని న్యూస్లో వేస్తే కొంతమంది దాతలు వస్తారు. మీరు రియల్ హీరోస్ నాకు తెలుసు నా ఉద్దేశంలో, ఎందుకంటే మీరు న్యూస్ కవర్ చేస్తారు. So I really thank you all of you. And మీకు ఏదన్నా పిల్లలు కూడా హెల్ప్ కావాలన్నా any financial help, they are there to help. Thank you sir, thank you. ఈరోజు
తను చిన్నతనంలో పడ్డ కష్టాన్ని గుర్తుంచుకొని చదువుని ఇష్టంతో చదువుకున్నటువంటి ఏరువ సాయిరాం గారు తను చిన్నతనంలో ఒక వ్యక్తి దగ్గర పదివేల రూపాయలు స్కాలర్షిప్ తీసుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ యొక్క జ్ఞాపకాలను, అలాగే తను పుట్టిన ఊర్లో సమస్యలు ఉన్నాయి స్కూల్కు సంబంధించి, స్కూల్ లేదు ఏడో తరగతి వరకే ఉందనే ఒక ఆలోచనతో ఎప్పుడైతే అతను అమెరికా వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నాడో ఆ అమెరికా వెళ్ళే క్రమంలో మరి అసలు అతనికి ఉద్యోగం లేదు, ఏమీ లేని పరిస్థితుల్లో అమెరికా వెళ్తే, వెళ్ళిన తర్వాత నైంటీ సెవెన్లో అమెరికా వెళ్తే నైంటీ ఎయిట్లో అంటే నైంటీ సెవెన్లో ప్రామిస్ చేశాడు కడతానని, నైంటీ ఎయిట్లో ఉద్యోగం వచ్చిన అమ్మటే తనకు వచ్చిన మొదటి శాలరీ ద్వారా ఈ యొక్క స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అయితేనేమి, తన తండ్రి గారి పేరు మీద ఏరువ కోటిరెడ్డి జడ్పీ హై స్కూల్ నిర్మించడం అయితేనేమి, ఆ తర్వాత అంచెలంచెలుగా రెండు వేల పన్నెండు నుంచి దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా ఒక యాభై లక్షల రూపాయలు ఎవరైతే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఇబ్బందుల్ని గమనించి వాళ్ళందరినీ ఆదుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి ఏరువ సాయిరాం గారిని ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో కూడా దాదాపు నాకు తెలిసి ఈరోజే పది మంది విద్యార్థులు పైగా అడాప్ట్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా రానున్న రోజుల్లో ఈ యాభై లక్షల నుంచి కోటి రూపాయలు చేసి సుమారుగా మూడు వేల మంది విద్యార్థులకు లేదా రెండు వేల మంది విద్యార్థులకు సహాయం చేసేదానికి దేవుని ఆశీస్సులు ఆ సాయిరాం గారికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రానున్న రోజుల్లో వైకేఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ సంబంధించి ఇదే విధంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.